మహబూబాద్ జిల్లా గూడూరు మండలం ప్రభుత్వ పాఠశాలలో గ్రామస్తులు వినూత్న స్వాగతం ప్రవేశం నిర్వహించారు. పాఠశాల ఆవరణలో తీరొక్క రంగవల్లులతో అంగరంగ వైభవంగా తీర్చిదిద్ది సెలవుల అనంతరం పాఠశాలకు వచ్చిన విద్యార్థులు ఉపాధ్యాయులను డప్పు చప్పులతో పూలజల్లు కురిపిస్తూ పాఠశాలలోకి ఆహ్వానిస్తూ ఘనస్వాగతం పలికారు. గూడూరు మండలం గాజులగట్టు పార్టీ మీది గూడెం గ్రామస్తులు ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించిన ఈ వినూత్న కార్యక్రమం చూపరులను ఆకట్టుకుంది.
మన పాఠశాల పునఃప్రారంభం నూతన విద్యా సంవత్సరం ఈ రోజు నుండి మొదలవుతుంది. కాబట్టి ప్రభుత్వం కూడా సకాలంలో మేల్కొని మన పిల్లలకు విద్యాపరంగా అభివృద్ధి చెందాలి, మన భవిష్యత్తు బాగుపడాలనే ఉద్దేశంతో పాఠశాల పునఃప్రారంభమైన రోజే మనకు పుస్తకాలు, అదేవిధంగా బట్టలను పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి ఇది ఎందుకు చేయడం జరిగిందంటే మన కోసమే, మన పిల్లలు భవిష్యత్తు బాగుండాలి అనే ఉద్దేశంతో చేయడం జరిగింది. కాబట్టి మీరు కూడా అందరూ సహకరించాలి. విద్యార్థి ఒక టీచర్ కాదు, మీ పాత్ర కూడా తప్పకుండా ఉండాలి. పేరెంట్స్ మన ఇద్దరం కలిస్తేనే విద్యార్థి బాగుపడతాడు. కాబట్టి దయచేసి మీరు కూడా మీ మీ పిల్లల్ని, ప్రత్యేకత ఏంటంటే మన యొక్క పిల్లలు ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలకు ఏ ఒక్క పిల్లలు కూడా పోవడం లేదు. అది మండలంలో చరిత్ర మనది. ఒకవేళ పిల్లవాడు చదువుకుంటే మన పాఠశాలలోనే చదువుకోవాలి, ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవాలి. ప్రైవేటు పాఠశాలలో పోవడానికి ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదు. కాబట్టి మీరు సహకరించండి. మీరు సహకరిస్తేనే బడి గుడి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.